Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి ankireddy palam దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసరికి guntur నుంచి తొమ్మిది కిలోమీటర్లు. నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, వచ్చేసరికి వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి గుడి. వచ్చేసరికి ఇక్కడ వినాయకుడు చాలా పెద్దది గర్భగుడిలో, మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ మనకి సిక్స్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ ట్వెల్వ్ నైట్ నైన్ దాకా ఉంటుంది. ఓకే, ఒకసారి గుడి లోపలికి వెళ్ళి మామూలుగా చరిత్ర ఏంది, కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, లోపల ఏమేమి చూడొచ్చు, మొత్తం మీకు ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తా. ఇదిగోండి, స్టార్టింగ్ మనకు వచ్చేసరికి ఈ ప్లేస్ guntur ఉంది కదా, guntur నుంచి చెన్నై నేషనల్ హైవే ఉంది కదా పక్కన మనకి. ఇది వచ్చేసరికి ankireddy palam కింద వచ్చిందంట హైవే మొత్తం. హైవే పక్కనే చాలా మందికి తెలిసే ఉంటది, ఎవరైనా మిస్ అయితే వాళ్ళు రావడానికి ఇదంతా క్లియర్ గా ఉపయోగపడుద్ది. ఇదిగోండి,
సంక్రాంతి పండగ టైంలో కొన్ని ఈవెంట్స్ కూడా ప్లాన్ చేశారు. ముఖ్యంగా వేణుగోపాల స్వామి వారి శాంతి కళ్యాణం దగ్గరలో ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మనం ఆర్చి లోపలికి ఎంటర్ అయిన దగ్గర నుంచి వినాయకుడు స్వామివారు ఎన్ని అవతారాలు అయితే ఉంటాయో అన్ని అవతారాలు ఈ గుడిలో మనం చూడొచ్చు. అసలు ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇంత బాగా కట్టారా, అసలు ఎప్పుడు కట్టారో అని ఆశ్చర్యపోతారు. కౌంట్ చేయకండి, టోటల్ ట్వంటీ ఫైవ్ హెడ్స్ ఉన్నాయి. హైవే పక్కనే రావడానికి కూడా చాలా బాగా దగ్గరలో కట్టించారు. మెయిన్ ఎంట్రన్స్ రాజగోపురం చూస్తుంటే ఒక్కటే థాట్ వచ్చింది, తమిళనాడులో మనం చూసిన కొన్ని దేవాలయాలు గుర్తొచ్చాయి. అసలు చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంది. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం. ఇక ఈ గుడి ద్వారపాలకులు వీళ్ళని దాటుకొని అడుగు లోపల పెట్టామో లేదో ఎదురుగా పెద్ద ధ్వజస్తంభం. ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు వీడియోకి ఒక లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గుడిలో మనకి వినాయకుడి విగ్రహం కంపల్సరీ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఉన్నారు. ఈ గుడి కన్స్ట్రక్షన్ డోనర్స్ వచ్చేసరికి గ్రంథి సుబ్బారావు గారు, లక్ష్మీ నరసమ్మ గారు. వీరిద్దరు ఎవరో కాదు, క్రేన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే మన గుంటూరే. వీళ్ళు చేసిన ఈ మంచి పని కొన్ని తరాలు చెప్పుకుంటారు. ఇక ధ్వజస్తంభం మీదైతే వినాయకుడు స్వామివారి రూపాలన్నీ ఇక్కడ చూడొచ్చు. చాలా పెద్దగా ఉంది, హైట్ కూడా గోపురానికి సమానంగా ఉంది.
వీడియో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ముందుగా పర్మిషన్ తీసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఓకే చెప్తారు. గుడిలో ఉన్న సగం మంది మన సబ్స్క్రైబర్స్, అందుకే వీడియో ఎంత బాగా తీసుకోగలిగాను. ఏదైనా కొంచెం తెలిసిన వాళ్ళుంటే చాలా బాగా తీయొచ్చు. స్వామివారి పేరు శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి. రీసెంట్ గానే చిన్నజీయర్ స్వామి గారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వినాయకుడు స్వామివారికి ఎదురుగా మూషికము, స్వామివారి వాహనం మరి కంపల్సరీ ఉండాలి. భక్తులు ఎక్కువగా సాటర్డే సండే ఫ్యామిలీతో ప్లాన్ చేసుకుని రండి. విడిగా ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా లేదనుకోండి, వచ్చి అలా కూర్చొని వెళ్ళండి.
నమస్తే గణనాథాయ శంకరాపరమూర్తయే విఘ్నేశాయ నమస్తుభ్యం ప్రణమతు విఘ్నహారిణే. క్రేన్ సంస్థల వారిచే క్రేన్ రిలీజియస్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో గ్రంథి సుబ్బారావు గారు, ధర్మపత్ని లక్ష్మీ నరసింహ గారుల సంకల్పానుసారముతో వారి కుమారులు గ్రంథి కాంతారావు గారు, వారి ధర్మపత్ని లక్ష్మీ హేమావతి గారు ఎంతో అద్భుతంగా మూడున్నర ఎకరాలలో సువిశాలమైన శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర పంచాయతన క్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ఇందులో స్వామివారు ప్రధానముగా పద్దెనిమిది అడుగుల ఏకశిలామూర్తి, నాలుగు అడుగులు ఆధారపీఠము, మొత్తము ఇరవై రెండు అడుగుల స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపం దర్శనమిస్తూ ఉన్నది. అదేవిధంగా ముద్గల పురాణంలో చెప్పినటువంటి శాస్త్రాన్ని అనుసరించి ఈ దేవాలయంలో ముఖమండపంలో ముప్పై రెండు గణపతులను ప్రతిష్ఠించడం జరిగి ఉన్నది. నాలుగు ఉపాలయాలు కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ సూర్యనారాయణుడు, మహావిష్ణుమూర్తి, అంబికాదేవి, మధ్యలో గణపతి స్వామి. దీనిని పంచాయతనము అని పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని పంచాయతన క్షేత్రముగా, విఘ్నేశ్వర పంచాయతన క్షేత్రముగా నామకరణం చేయడం జరిగి ఉన్నది. అదేవిధంగా నాలుగు మాడవీధులు, నాలుగు రాజగోపురాలు, డెబ్భై రెండు అడుగుల దివ్యమైనటువంటి ధ్వజస్తంభముతో ఈ యొక్క ఆలయం ఎంతో విశిష్టంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ పొందుతూ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి హోమక్రతువులు, పూజాక్రతువులు, సంకటహర చతుర్థి వ్రతములని నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. ఈ ఆలయానికి సమస్త భక్తజనులందరూ విచ్చేసి స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మరీ మరీ కోరుచూ ఉన్నాం. అదేవిధంగా వీరి యొక్క ఆధ్వర్యంలో క్రేన్ సంస్థలు, క్రేన్ రిలీజియస్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రెండు ఎకరాలలో సువిశాలమైనటువంటి వేద పాఠశాలను నిర్మాణం చేయడం జరిగింది. అందులో సంవత్సరానికి యాభై మంది బ్రాహ్మణ విద్యార్థులను తీసుకుని వేద పోషణ చేస్తూ అనేక మంది వేదాధ్యయనం నిర్వర్తించి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే సదుద్దేశంతో ఇంత గొప్ప ఆలయాన్ని, దేవాలయ వేదాలయ గ్రంథాలయము నలభై వేల పుస్తకాలు సుమారుగా వీరు సేకరించడం జరిగింది. నలభై వేల పుస్తకాలతో గ్రంథాలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. అందరూ విచ్చేసి గ్రంథాలయాన్ని కూడా వీక్షించి వారు తమ తమ గ్రంథాలను చక్కగా పొందుపరిచినటువంటి గ్రంథాలను చదువుకొని అందరూ స్వామివారి యొక్క సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరుచూ ఉన్నాం. స్వస్తి.
స్వామివారు చెప్పిన పద్దెనిమిది అడుగులు, అందులోనూ మళ్ళీ ఏకశిల, కింద పీఠం ఒక నాలుగు అడుగులు, టోటల్ మొత్తం ఇరవై రెండు అడుగులు. చుట్టూ నాలుగు చిన్న దేవాలయాలు, మధ్యలో వినాయకుడు. అందుకే ఈ దేవాలయాన్ని పంచాయతనము అని అన్నారు స్వామీజీ. శ్రీ సూర్యనారాయణ మూర్తి దేవాలయం. స్వామివారిని చూడండి ఎలా ఉన్నారో, మొత్తం ఏడు గుర్రాలు. అసలు ఈ పూజారి గారు అలంకరించడం కూడా భలే అలంకరించారు. ఇలాంటి దర్శనం దగ్గర నుంచి చూసినా కానీ అనిపించదు, అంత బాగుంది. నాలుగు వైపులా నాలుగు దేవాలయాలు. తర్వాత శ్రీ మహావిష్ణుమూర్తి. దేవుడా, నేను వెళ్ళే ప్రతి చోట తెలిసిన పూజారులు, తెలిసిన సబ్స్క్రైబర్లు ఉంటే బాగుండు. అప్పుడే కదా అందరికి చూపించడం చాలా ఈజీ అవుతుంది, అందంగా చూపించగలను. ఇక్కడ నుంచి మూడో టెంపుల్ అంబికా అమ్మవారు ఆ చివర ఉంటారు. ఫ్రెండ్స్, మీరు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా తిరిగి చూడడం మర్చిపోవద్దు. నాకు గుడి బాగా నచ్చింది. గుడిలో దేవుళ్ళని అలంకరించడంలో కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత నాలుగో గుడి. ఈ గుడి వచ్చేసరికి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి. అయ్యగారు చెప్పారు ఈ శివలింగం చాలా ప్రత్యేకమైనదంట. లోపల ఉన్న శివలింగము బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్తున్నారు ఆయన. ఈ ఒక్క శివలింగాన్ని దర్శించుకుంటే కాశీలో వెయ్యి శివలింగాలు దర్శించుకున్న దాంతో సమానం. వీటితో పాటు పక్కన ఒక చిన్న మండపం చూశాను. ఈ మండపం దగ్గర ఒక అద్భుతమైన కట్టడం అయితే చూశాను. ఎంతో అద్భుతమైన కళ. వ్యాస మహర్షి గారు మహాభారతం చెప్తుంటే వినాయకుడు రాస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇంతకీ స్వామివారి వినాయకుడి చేతిలో ఏముందో చూసారా? స్వామివారి దంతం. ఇద్దరి మధ్యలో భయంకరమైన పోటీ జరుగుతుంది. మహర్షి గారు చెప్పే స్పీడ్కి వినాయకుడు మహాభారతాన్ని రాయాలి, అది ఇక్కడ పోటీ. తర్వాత పూజారి గారు చెప్పిన ముప్పై రెండు మంది గణపతులు, ఇవన్నీ కూడా స్వామి వినాయకుడి అవతారాలు. సింహ గణపతి, డుండి గణపతి, రుణ విమోచక గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, చక్షర గణపతి, ప్రదాయక గణపతి, హరిద్ర గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వర గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్య గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, సిద్ధ గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్ను గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, బాల గణపతి, తరుణ గణపతి, భక్త గణపతి. గుడిలో మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఇక్కడ స్టాఫ్ ఉంటారు, వాళ్ళని అడగండి. అలాగే గుడిలో ఏదైనా అభివృద్ధి పనుల్లో మీ సాయం కూడా ఉండాలి అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ కుటుంబంలో ఏదైనా పూజలు కానీ ఏదైనా హోమం కానీ చేయాలంటే ఇక్కడే పూజారులు ఉంటారు. ఇలా ఈ గుడిలో అన్ని రకాల అవకాశాలు అన్ని అందుబాటులో ఉన్నాయి. గుడికి రైట్ సైడ్ లో ఒక పెద్ద వేద పాఠశాల ఉంది. పూజారి గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం యాభై మంది విద్యార్థులకు ఈ అవకాశాన్ని కల్పిస్తారంట. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర వేద ఆగమ స్మార్త పాఠశాల రెండు వేల ఇరవై ఐదులోనే స్థాపించినట్టున్నారు. ఈ వేద పాఠశాలలో కాశీలో ప్రతి వీధికి ఒకటి ఉంది. ఇప్పుడు మళ్ళీ మన గుంటూరులో ఇక్కడే చూడ్డం. ఇక్కడ శిలాఫలకం ఒకటి ఉంది. ఈయన చిన్న జీయర్ స్వామి గారు. ఇదిగోండి మొన్న ఈ మధ్య రీసెంట్ గానే అదిగోండి పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులోనే. నిజంగా మన గుంటూరులో ఇవన్నీ ఉన్నాయంటే అస్సలు నమ్మశక్యంగా లేదు. అందులోనూ మళ్ళీ ఉచితంగా ఇన్ని అవకాశాలతో. ఎంట్రన్స్ అవుతున్నప్పుడు ఋగ్వేద దేవత, యజుర్వేద దేవత, అబ్బా ఏం కట్టారులే అసలు. ఎంత మంచి ప్లేస్ లో ఎంత మంచి అవకాశాలతో అద్భుతంగా నిర్మించారు. ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ పిల్లలను వేద పాఠశాలలో జాయిన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి పిల్లలందరూ కూడా ఇక్కడే ఉంటారంట. ఇక్కడే మూడు పూట్ల భోజనం పెడతారు, ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే పనుకుంటారు.
మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్ నుంచి వచ్చారా? ఎవరు మధ్యప్రదేశ్ వాళ్ళు? లోపల ఉన్నారు, అన్నది అంటున్నారా?
పిలుపు అందరం సరదాగా క్లిప్ తీసుకుందాం వీడియో.
కాదు, ఇప్పుడు బయట మీకు ఎట్లా పెడతారు స్కూల్ అట్లా మాకు ఇక్కడ తెలుగులోనే.
ఆహా,
చూసా?
ఏ ఊరు?
ఊరుకు
ఎక్కడది?
ఎమ్మిగనూరు, మంత్రాలయం అటు సైడ్ కర్నూలుకి వెళ్ళాం.
వామ్మో, ఇక్కడి వాళ్ళు కాదు ఎక్కడెక్కడి నుంచో వచ్చి నేర్చుకుంటున్నారు. ఎక్కడ మంత్రాలయము, ఎక్కడ మధ్యప్రదేశ్. ఈ వయసులో మనమైతే అసలు వెళ్తామా?
గాయస్, మనం ఇప్పుడు వినాయకుడి గుడి వీడియో తీయడానికి వచ్చాం కదా. వీడియో తీసిన తర్వాత పక్కన గ్రంథాలయము, వేద పాఠశాలని అన్న వాళ్ళు చెప్పారు కదా. ఒకసారి ఎలా ఉంటుందో లోపల చూద్దామని వచ్చాం కదా. ఇదిగోండి, వీళ్ళందరూ నేర్చుకుంటున్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి నేర్చుకున్న వాళ్ళు. మొత్తం ఎంతమంది ఉంటారు స్ట్రెంత్?
నలభై మూడు
నలభై మూడు నలభై ఐదు మంది ఉంటారు. ఎక్కడెక్కడి నుంచి ఉన్నారు ఊర్లు, స్టేట్లు ఒకసారి చెప్పండి. హైదరాబాద్, ఇంకా
ఒక అబ్బాయి మధ్యప్రదేశ్.
కోటప్పకొండ, ఇక్కడేగా
ఒక అబ్బాయి మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్. guntur వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
guntur,
మీరందరు గుంటూరా? ఇంకా చుట్టుపక్కల తెలంగాణ,
తెలంగాణ, హైదరాబాద్, హైదరాబాద్,
కర్ణాటక, హైదరాబాద్. ఆహా,
కడప,
ఇంకెక్కడే ఉంటారు మీరు? రూమ్స్ ఎక్కడ? ఇక్కడే రూమ్స్ అన్నీ, ఫుడ్ మొత్తం, పండుకోవడం కానీ రాత్రి. వీళ్ళకి మళ్ళీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయంట. అంటే ఇప్పుడు దాకా మనం ప్రిపేర్ అయింది మొత్తం కూడా ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు అంటే వీళ్ళే పెడతారు ఎగ్జామ్ కూడా.
గురుగారు వాళ్ళు
అంటే మనకి ఇప్పుడు టెన్త్ క్లాస్ లాగా బయటికి వెళ్ళి ఎగ్జామ్ ఒకటి ఉంటుంది కదా మనం రాస్తాము, అలా మీకు ఏమన్నా బయటికి వెళ్ళి రాసే ఉంటాయా?
బయట పరీక్ష ఇచ్చే ఉంటాయండి. లాస్ట్ లాస్ట్ ఇయర్లో ఉంటాయి.
లాస్ట్ ఇయర్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మొత్తం?
ఆరు ఒక ఎనిమిది.
ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు తీసుకోవాలి. ఓకే, మొత్తం ఇక్కడ వాళ్ళే నేర్పిస్తూ ఉంటారా మీకు?
వీళ్ళకి పది సంవత్సరాలు.
వీళ్ళకి పది సంవత్సరాలు అంటే చిన్నపిల్లలేనా?
వేదం, వేదం వాళ్ళు వేదం.
వాళ్ళ అంటే దీంట్లో ఇంకా రకాలు ఉన్నాయా? ఎన్ని రకాలు ఉంటాయి?
స్మార్తం వేదం,
మూడు రకాలు.
మూడు రకాలు.
ఆగము, స్మార్తం, వేదం.
ఒక్కొక్కటి దాన్ని బట్టి సంవత్సరాలు నేర్చుకోవాలి.
వేదము, ఆగము, ఆగము.
ఓకే, హాయ్ చెప్తారు అందరూ. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, కంపల్సరీగా ఒక నలుగురికి అయితే షేర్ చేయండి. మన గుంటూరుకి దగ్గరలోనే ఉంది. చాలా పాయింట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, చాలా ఉపయోగపడేవి కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.